హాయ్ ఫ్రెండ్స్, మీకందరికీ చేపలు నాన్ వెజ్ అంటే ఎంతమందికి ఇష్టం ఉంటుంది? చేపలు, రొయ్యలు, పీతలు, ఇంకా చందవాలు, ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయండి. మనం వండు తినటానికి ఎన్ని రకాల నీళ్ళల్లో బతికే జీవులు ఎన్ని ఉన్నాయో అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయండి. వీటిలో చందవాలు అంటారు, ఏ బొచ్చు చేపలు రకరకాలు ఉన్నాయండి. మాంసప్రియులకు, నాన్ వెజ్ తినే వాళ్ళకి పండగే పండగ. ఈ చేపలన్నీ చూడండి, హార్బర్లో సముద్రం దగ్గర బాగా విరివిరిగా దొరుకుతున్నాయి. ఏమో గాజు రొయ్యలు అంటండి, సూపర్గా ఉన్నాయి కదా. ఈ రొయ్యలు కూడా చూడు, రొయ్యల్లో కూడా ఎన్ని రకాల వెరైటీలు ఉన్నాయో. తెల్ల రొయ్యలు, గాజు రొయ్యలు, సముద్రపు రొయ్యలు, అన్ని రకాల రొయ్యలు ఉన్నాయండి. మీకేమి ఇష్టమో చెప్పండి. ఎక్కువ శాతం చాలామంది పిల్లలైతే రొయ్యలు అవి తింటారు. చేపల్లో ముళ్ళు ఉంటాయి కాబట్టి చేపలు పెద్దవాళ్ళు ఇష్టపడతారు. మనకి ఎక్కువ చేపలు తింటేనే మంచిదండి. గుండెకి, కళ్ళు బాగా పనిచేయటానికి చురుగ్గా పనిచేది. ఎందుకంటే వీటికన్నా మంచి ఫుడ్ ఏదీ లేదు. చేపలు తినటం వల్ల అన్నిటికీ మంచిది, హెల్త్కి. చాలామంది చేపలను ఇష్టపడకపోవచ్చు, కానీ ఇవి చాలా హెల్త్కి మంచిది. దీనిలో కూడా చాలా ప్రోటీన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. హెల్త్కి ఎంతో మంచిదండి, తినాలే. కానీ ఈ చేపల్లో చాలా రకాలు ఉన్నాయండి. ఇవన్నీ సముద్రం దగ్గర దొరికిన చేపలు. అంటే వాళ్ళు జాలర్లు పట్టుకోవడానికి వెళ్ళారు. Please subscribe.